Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ నెలలో ఇస్తున్నటువంటి పెన్షన్లపై అదిరిపోయే 2 శుభవార్తలు తీసుకువచ్చారండి. అయితే ఆ శుభవార్తలు ఏంటి, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ప్రతి నెలలో కూడా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు NTR భరోసా పథకం కింద 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు 2 రోజుల పాటుగా ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది అధికారుల ద్వారా ఈ యొక్క పంపిణీలు అయితే చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే మనం చూసుకున్నట్లయితే మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక మనకు జూన్ 1వ తారీఖు ఆదివారం వస్తుందండి. ఆ రోజు పెన్షన్ వాయిదా అయితే వేస్తున్నారు. పెన్షన్ వాయిదా వేస్తున్నారు, శుభవార్త అంటున్నారు అని మీకు డౌట్ రావచ్చు. కానీ జూన్ 1వ తారీఖు ఆదివారం కావడంతో మనకు ఒకరోజు ముందుగానే ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో మనం కనుక ప్రీవియస్ వీడియోస్ కనుక చూసినట్లయితే కనుక మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు ఆదివారం లేక ఏదైనా సెలవు దినం కావడంతో ఒకరోజు ముందుగానే ప్రతి నెలలో కూడా పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో ఇప్పుడు జూన్ 1వ తారీఖు ఆదివారం వస్తుంది కనుక మనకు మే 31వ తారీఖునే పెన్షన్ల పంపిణీ అనేది గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా జరుగుతుంది. సో మనకు జూన్ 31వ తారీఖున పెన్షన్లు పంపిణీ చేస్తారు. జూన్ 1వ తారీఖున ఆదివారం సెలవు దినం, ఆ రోజు సచివాలయ అధికారులకు సెలవు కావడంతో ఆ రోజు అయితే పెన్షన్ల పంపిణీ అనేది చేయరండి. మళ్ళీ తిరిగి 2వ తారీఖు జూన్ 2వ తారీఖున ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది చేయడం జరుగుతుంది. సో ఎవరైనా 31వ తారీఖు పెన్షన్లు తీసుకోలేని పక్షంలో 2వ తారీఖున జూన్ 2వ తారీఖున ఈ పెన్షన్లు అనేది తీసుకోవడానికి వీలు కల్పించారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. సో అయితే మనకు మరో శుభవార్త ఏంటి అంటే కనుక మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైతే వితంతువులు, ఒంటరి మహిళలు ఉన్నారో వీరికి స్పౌజ్ పెన్షన్ల కింద డబ్బులు అయితే ఇస్తున్నారండి. సో దాదాపుగా చూసుకున్నట్లయితే 1 లక్ష పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. సో ఈ చాలామందికి మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. సో వారు అర్హులు అని గుర్తించి వారికి మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. జూన్ 1వ తారీఖున ఎవరికైతే పెన్షన్లు ఇవ్వాలో మొత్తంగా 1,00,000 మందికి అయితే పెన్షన్లు అయితే ఇస్తున్నారు. సో ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు ఎవరికి ఇస్తున్నారు అంటే కనుక మన ఇంట్లో ఎవరైనా భర్త వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే ఆ యొక్క భార్యకు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లు అనేది ఇవ్వాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. సో ఆ స్పౌజ్ పెన్షన్లు ఏ విధంగా ఏ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే మనకు పెన్షన్ వస్తుంది అంటే కనుక ఎవరైతే భర్త మరణించి ఉంటారో ఆ భర్త యొక్క డెత్ సర్టిఫికేటు, అలాగే ఆ భార్య యొక్క ఆధార్ కార్డు, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే ration కార్డు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇవన్నీ మనం గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఇచ్చి స్పౌజ్ పెన్షన్లకు అప్లై చేసుకున్నట్లయితే కనుక మనకు పెన్షన్లు అనేది శాంక్షన్ చేస్తారు. సో మనకు ఏం చెప్పారంటే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ప్రతి నెలలో కూడా ఈ స్పౌజ్ పెన్షన్లు అనేవి తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు 15 రోజుల పాటుగా ఈ స్పౌజ్ పెన్షన్లు అనేది తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్స్ అనేవి అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళకి మరుసటి నెల ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మే నెలలో మీరు పెన్షన్లకు అప్లై చేసుకుని అప్లికేషన్ ఇచ్చినట్లయితే మీకు జూన్ నెలలో ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఈ స్పౌజ్ పెన్షన్లు ఓపెన్లోనే ఉంటాయండి. ఎవరైతే పెన్షన్ని పెట్టుకోవాలి అనుకుంటారో స్పౌజ్ పెన్షన్ల కింద వారికైతే ప్రతి నెల కూడా ఓపెన్లో ఉంటాయి. వాళ్ళందరూ అర్హులు. మీరు డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకున్నట్లయితే మీరు డైరెక్ట్గా గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ మీరు పెన్షన్లు అనేది అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. సో దాదాపుగా 1,00,000 మంది పెన్షన్లు అయితే ఇప్పుడు జూన్ నెలలో అయితే పంపిణీ చేయబోతున్నారు ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల కింద. అలాగే కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఆప్షన్ కూడా మనకు ఎనేబుల్లోనే ఉంటుందండి. ఎందుకంటే ఒక ప్రాంతంలో నివసిస్తూ మరో ప్రాంతంలో పెన్షన్ తీసుకుంటూ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టుకునేదానికి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇది జ్ఞాపకం చేసుకొని మీరు పెన్షన్లు అనేది తీసుకోవడానికి వీలైతే ఉంటుంది. సో కొంతమంది అయితే ఒక దగ్గర నివసిస్తూ ఉంటారు, మరొక దగ్గర పెన్షన్ అనేది తీసుకుంటూ ఉంటారు. ఆ విధంగా కాకుండా మీరు ఏ ప్రాంతంలో అయితే ఉంటున్నారో అదే ప్రాంతానికి మీ యొక్క పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా ఎనేబుల్ చేసుకున్నట్లయితే కనుక దానికి కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్ మీరు సచివాలయంలో ఇచ్చినట్లయితే కనుక మీకు పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేస్తారు. మీరు ఇప్పుడు నివసిస్తున్న ప్రాంతంలోనే మీరు పెన్షన్ అనేది తీసుకోవడానికి వీలుంటుంది. అలాగే కొంతమందికి ఒక నెల పెన్షన్ తీసుకోకపోయినా మరుసటి నెల పెన్షన్ వస్తుందా రాదా అనే డౌట్ అయితే ఉంటుంది. అయితే మనం గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బందిని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఒక నెల మీరు పెన్షన్ తీసుకోకపోతే రెండో నెల పెన్షన్కి వచ్చినట్లయితే ఆటోమేటిక్గా మీకు పెన్షన్ అనేది యాడ్ అయితే ఆ పెన్షన్ మీకు 2 నెలలది ఇచ్చేస్తాము. ఒకవేళ మీ పెన్షన్ అనేది యాడ్ కాని పక్షాన అది పోయినట్టేనండి, మాకు బాధ్యత లేదు, మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు. సో ఒకవేళ మీరు పెన్షన్ తీసుకోలేని పక్షాన ఉంటే ముందుగానే గ్రామ మరియు వార్డు సచివాలయంలో ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారికి మీరు ఇన్ఫామ్ చేసినట్లయితే వారు మనకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ పెట్టే అవకాశం ఉంది. నెక్స్ట్ మంత్కి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారేమో చూడాలి. సో దీనికి సంబంధించి ఎవరైనా డౌట్ ఉన్నట్లయితే సచివాలయంలో అడిగి కనుక్కోండి. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.